చదివించుకోవాలి, మా పిల్లలకు పెళ్ళిళ్ళు చేసుకోవాలి, మా అనారోగ్యం అయితే మాకు ఎట్లాగో మేము ముందుకెళ్ళాలని చెప్పి ఎవరైనా సరే వెళితే, కోర్టుకు వెళితే కోర్టులో న్యాయం జరుగుతుందా రైతుకి? రుణమాఫీ విషయంలో 3, 4 విడతలు చెల్లించాలని చెప్పి జట్టు గురునాథరావు అనే వ్యక్తి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత హైకోర్టులో పిల్లేస్తే అప్పుడు నుండి పబ్లిక్ ప్రాసిక్యూటరు ఈ జీవో 38 జీవో కనుక ఎడ్యుకేషన్లో ఉంటే మేము రుణాలు చెల్లిస్తామని చెప్పేసి చెప్తాంతో హైకోర్టు తీర్పు ఇచ్చింది. ఆ 38 జీవోని ఎగ్జిక్యూట్ చేసి రైతులకు న్యాయం చేయండి అని చెప్పేసి. ఆ జీవో వచ్చిన 1 మంత్కి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అది ప్రభుత్వ ఎజెండా కాదు, పార్టీ ఎజెండా రుణమాఫీ అనేది అని చెప్పేసి ఆ 3, 4 విడతలు చెల్లించాలి అని చెప్పి ఏ జీవో అయితే రిలీజ్ చేసిందో 38 జీవోని రద్దు చేస్తూ 99 జీవోని రిలీజ్ చేసింది.
ఎస్ఆర్కే గోల్డ్, మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజే మంచి ధరకు కొనబడును. Pledged gold release it today for instant cash at SRK Gold. మీరు సంప్రదించాల్సిన నంబర్ 9160077916.
హైకోర్టు తీర్పు వచ్చినా కూడా
అట్లెట్లా సాధ్యమైంది సార్ అది?
జీవోని రద్దు చేసే అవకాశాలు ప్రభుత్వానికి ఉంటుంది. అయితే ఇలాంటి పరిస్థితుల్లో రైతులు భూములు ఇచ్చారు, వాళ్ళకి ఏదో అన్యాయం జరిగినా రేపు కోర్టుకు వెళ్తారు. కోర్టుకు వెళ్ళిన తర్వాత మరి రైతులు భూములు ఇచ్చారు, మీరు ఇస్తాన దీని ప్రకారం ఇవ్వండి అని చెప్పి ప్రభుత్వంకి హైకోర్టు తీర్పు ఇచ్చినా కూడా ఇది ప్రభుత్వ విధానం కాదు. ప్రభుత్వ విధానం అయితే శివరామకృష్ణ కమిటీ ప్రకారం రాజధాని నిర్మించాలి. కానీ అప్పుడున్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం ఒక కమిటీ వేసుకొని, నారాయణ గారి సమక్షంలో ఒక కమిటీ వేసుకొని ఇది చేసి ఇది పార్టీ నిర్ణయము, ప్రభుత్వ నిర్ణయం కాదు అని చెప్పేసి మరి రేపు ఒకవేళ తీర్పు ఇచ్చిన తర్వాత అప్పుడు ఏ ప్రభుత్వం అయితే ఉందో రుణమాఫీ విషయంలో ఎట్లయితే జీవోని రద్దు చేశారో అట్లాగే ఈ తీర్పును రద్దు చేసి ఈ తీర్పుని కూడా రద్దు చేసేసి ఇంకో జీవోని పాస్ చేసి ప్రభుత్వం చేసిన తప్పు ఇది, మేము సవరిస్తున్నాం అని చెప్పేసి అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని రద్దు చేస్తూ ఇంకో జీవోని పాస్ చేస్తే రైతుల పరిస్థితి ఏంటి?
రద్దు చేశారు.
ఇదే మాట నేను రైతులతో మాట్లాడాను. నేను మీకు న్యాయం జరగదు అని చెప్పేసి.
మరి వాళ్ళ అభిప్రాయం ఎట్లా ఉంది సార్ మరి? వాళ్ళకి?
అందుకే కదా ఇప్పుడు 40,000 ఎకరాలు కావాలని చెప్పి అడుగుతున్నా, కానీ ముందర మా పరిస్థితి ఏంటో చెప్పండి అని చెప్పేసి ఎదురు తిరుగుతున్నది. నేను రైతులతో మాట్లాడాను కాబట్టి మీకు ఇది ఇలా ఉంది, రుణమాఫీ విషయంలో ఇలా జరిగింది, ఇచ్చిన తీర్పును కూడా ప్రభుత్వం ఆ జీవోని రద్దు చేసింది, ప్రభుత్వ విధానం కాదు ఇది పార్టీ విధానం అని చెప్పేసి. రేపు మీరు కోర్టుకు వెళ్ళినా కూడా ప్రభుత్వ విధానం అయితే శివరామకృష్ణ కమిటీ ప్రకారం రాజధాని నిర్మించాలి, ఇది ప్రభుత్వ విధానం కాదు, పార్టీ నిర్ణయం ప్రకారం కమిటీ వేశారు. అందుకని ఆ రేపు పొద్దున హైకోర్టు మీకు తీర్పు ఇచ్చినా కానీ ఈ రకంగా మీ తీర్పుని ఉల్లంఘిస్తూ అప్పుడున్న ప్రభుత్వం రద్దు చేసినా కానీ మీరు ఏం చేయలేరు అనేది నేను రైతులతో వాదిస్తున్నాను.
అందుకే ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి కూడా ల్యాండ్ పూలింగ్ చేద్దామని అన్నా కూడా ఈసారి మేము ససమీర ఇయ్యమని చెప్పేసి వాళ్ళు అందుకే
అంతే కారణం. వీళ్ళకి న్యాయం ఏది? ఇప్పుడు భూములు ఇచ్చి వీళ్ళు దేహి అంటే అడుక్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అసలు ప్రభుత్వ భూముల్లో పెట్టడం ఏంటి?
ప్రైవేట్ భూముల్లో రాజధాని కట్టండి, ప్రభుత్వ భూములు ఉండగా ప్రభుత్వ భూములు చాలకపోతే అప్పుడు ఏమైనా కావాల్సి వస్తే తీసుకోండి, తప్పులేదు. అది మొత్తం పూర్తిగా పక్కన పెట్టేసేసి ప్రైవేట్ భూములు తీసుకోవడం ఏంటి, అలా భాగస్వామ్యం చేయటం ఏంటి? ఈ అభివృద్ధి ఈ 29 గ్రామాల రైతులు పొందితే మరి మిగిలిన రాష్ట్ర సంపద హక్కులు మిగిలిన రైతులకు లేదా? మరి ఇదే భూములు అటు రాయలసీమలోనే ఇటు ఉత్తరాంధ్రలో ఎవరా రైతులు? అందువలన రైతులకైతే న్యాయం జరగదు.
జరగదు. అండ్ ఇంకా ముందు ముందు కూడా ఈ ప్రభుత్వం, ఏ ప్రభుత్వమైనా కూడా ఇట్లాంటివి చేసే ముందు ఆలోచించి చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ కొంతమేరకు అవగాహన అయితే వచ్చింది రైతులకి, ఏం జరుగుతుంది ఏం నన్ను మీలాంటి పెద్దలు వాళ్ళకి అవగాహన వచ్చేలాగా చెప్తున్నారు కాబట్టి ఇప్పుడైతే వాళ్ళు మోసపోయే ఛాన్సెస్ చాలా తక్కువ. ముందులాగా అయితే ఇప్పుడు నమ్మేసి ల్యాండ్లు అయితే ఇవ్వరు, ఇంకా అవగాహన అయితే వచ్చింది.
ఎవరు
రైట్ సార్, అట్లనే చూసుకున్నట్టయితే ఇప్పుడు ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, ఈ పవన్ కళ్యాణ్ గారు నిజంగానే మరి ఏపీ డిప్యూటీ సీఎం స్థాయిలో అక్కడ పని చేస్తున్నారా అని, అసలు పని చేస్తున్నారా లేదా? ప్రజలకి ఏమంటారు చెప్పారు అప్పుడు ఎన్నో అసలు పెద్ద పెద్ద సభలల్లో కావచ్చు, ఏదైనా కావచ్చు, ఎన్ని మాటలు అంటే అన్ని మాటలు చెప్పారు. కానీ మరి ఈ రోజు ఆయన కనిపిస్తున్నారా ఆంధ్రప్రదేశ్లో? ఉన్నారా అసలు?
కలెక్టర్ గారు కానీ, పోలీసులు కానీ, జ్యుడిషియరీ కానీ వీళ్ళందరూ ఎవరండి?
Government
Public servants. Politician కూడా పబ్లిక్ సర్వెంటే,
ప్రజలచే ఎన్నుకోబడ్డ నాయకుడు,
అంటే ప్రజలకు సేవ చేయడం కోసం ఉన్నారు వీళ్ళు. కలెక్టర్ గారు కానీ, పోలీసులు కానీ, జ్యుడిషియరీ కానీ నా డ్యూటీ అయిపోయింది, నా డ్యూటీ 8 అవర్సే లేకపోతే 12 అవర్స్ అనేది లేదే అక్కడ. 24 అవర్స్ వాళ్ళు పనిచేయాల్సింది. అర్ధరాత్రి గారి కేసు వచ్చినా కానీ న్యాయమూర్తి గారి ముందర సబ్మిట్ చేస్తారు, ముద్దాయిని తీసుకెళ్ళి అది రిమైండ్ పంపించడం. అట్లాగే కలెక్టర్ గారికి ఏదైనా వచ్చినా కానీ, లేదు పోలీసులు డ్యూటీ దిగిపోయినా కానీ వాళ్ళకి నేను ఇంటిమేషన్ వస్తే ఆ సంబంధిత ఎవరైతే డ్యూటీలో ఉంటారో అంటే ఆన్ డ్యూటీ కింద లెక్కేవాళ్ళు. ప్రజా సర్వీస్లో ఎప్పుడూ ఉండాలి, 24 రౌండ్ the clock వీళ్ళు పనిచేస్తూ ఉండాలి. అలాంటి బాధ్యతమైనటువంటి పవన్ కళ్యాణ్ గారు ఉండేదేమో హైదరాబాద్లో, ఎంపిక అయిందేమో ఆంధ్రప్రదేశ్ ప్రజల చేత, ఆ బెనిఫిట్స్ పొందేదంతా ప్రజాధనంతో, బెనిఫిట్స్ పొందేదంతా ఆంధ్రప్రదేశ్ ధనంతోనే ఈయన బెనిఫిట్ పొందుతారు. ఉండేది ఎక్కడ? అక్కడ ఉండరు. అక్కడ ప్రజా సమస్యలను గాలికి వదిలేసేసి ఇక్కడ షూటింగ్లు చేసుకోవటం, ఈ సినిమా ప్రమోషన్లు చేసుకోవటం ఎంతవరకు కరెక్టు?
ఇదే క్వశ్చన్ గత ప్రభుత్వంలో ఉన్న
ఎవరికైనా సరే, ఇది పవన్ కళ్యాణ్ గారి గురించి కాదు నేను మాట్లాడేది, ప్రతి నాయకుడి గురించి నేను మాట్లాడుతున్నది.
పవన్ కళ్యాణ్ గారు అన్నారు కదా, పవన్ కళ్యాణ్ గారు కూడా అన్నారు, సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఊరికే బెంగళూరు ఎందుకు పోతున్నారు, యలహంక ప్యాలెస్ లో ఎందుకు కూర్చుంటున్నారు అని ప్రశ్నించిన ఇతను ఈ రోజు మరి ఎందుకు ప్రజలతో MLA at the same time deputy CM ఎందుకు అక్కడ ప్రజలకి సేవ చేయట్లేదు?
Not only Pawan Kalyan. ప్రతిపక్ష నాయకుడు అనేవాళ్ళు ఎప్పుడైనా సరే ప్రశ్నించడం తప్పించి అధికారం తీసుకునే రైట్ లేదు. మరి పవన్ కళ్యాణ్ గారు అధికారంలో ఉన్నారు కాబట్టి అప్పుడు ప్రతిపక్షం ఉన్నప్పుడు విపరీతంగా ఇరుసుపడ్డారు. ఓకే, మీరు ప్రశ్నిస్తున్నారు, మీ బాధ్యత అది, రెస్పాన్సిబిలిటీ, తప్పులేదు. మరి అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు చేస్తున్నటువంటి విధి విధానాలు ఏంటి?
మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత సుగాలి ప్రీతి కేసు ఫస్ట్ కేసు అన్నారు. ఏమైపోయింది సుగాలి ప్రీతి కేసు? అది జడ్జిమెంట్ రాదు, అది 100% రాదు జడ్జిమెంట్.
అది కూడా మరి టీడీపీ హయాంలో జరిగిందే కదా సార్.
అది ఏది జరిగినా కానీ ఇక్కడ మొత్తం చెబుతున్నా కదండి, పొలిటీషియన్లు మొత్తం వ్యవస్థలను నాశనం చేశారు. ప్రతి పోలీస్ స్టేషన్ నుంచి పై స్థాయి ఆఫీస్కి 2 లక్షల రూపాయలు వెళ్ళాలి పోలీస్ స్టేషన్ నుంచి.
పోలీస్ స్టేషన్ సార్, ఇది చాలా పెద్ద మాట సార్. ఎందుకంటే
పెద్ద మాట కాదండి. అందువలనే ఇలాంటి సుగాలి ప్రీతి కేసు కానీ, లేకపోతే ఇలాంటి కార్పొరేట్ స్థాయి కేసులు కానీ, మొన్న ట్రైనీ డాక్టర్ కేసుల విషయంలో కానీ జడ్జిమెంట్లు రాంది అందుకే. ఎందుకంటే ఒక ఇన్సిడెంట్ జరగంగానే వాళ్ళు ఆ కార్పొరేట్ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు పోలీస్ స్టేషన్ ఫోన్ చేస్తారు. వాళ్ళు ఇమ్మీడియట్గా పోలీసులు వచ్చి రేటు మాట్లాడుకుంటారు. అక్కడ ప్రైమ్ ఆఫ్ ఎవిడెన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ క్లియర్ చేసేసి హడావుడిగా చివరి నిమిషంలో వాళ్ళ తల్లిదండ్రులను పిలిపించుకొచ్చి చూపించేసి పోస్ట్ మార్టం చేసేస్తారు. న్యాయమూర్తి వచ్చి చూస్తారు ఇక్కడ ఏం జరిగింది అనేది చూడరు కదా. వీళ్ళు ఇచ్చిన రిపోర్ట్ మీద ఉంటుంది. వీళ్ళు రిపోర్ట్ ఎందుకు ఇస్తారు కరెక్ట్గా? వీళ్ళు కార్పొరేట్ సంస్థలతో టైప్ అయిన తర్వాత ఇట్లా ఇలాంటి కేసుల్లోనే పోలీసులు డబ్బులు వస్తాయి. ఈ డబ్బుల ద్వారానే పై స్థాయికి అధికారులు పంపుతారు వీళ్ళు అమౌంట్.
రైట్.
ఇక్కడ ఫ్రాడ్ ఇక్కడ జరుగుతుంది కాబట్టి నీ కార్పొరేట్ స్థాయిలో ఏ మర్డర్ జరిగినా ఏది జరిగినా న్యాయం జరగదు. అంత పొలిటీషియన్స్ బ్యాక్గ్రౌండ్ ఉంటుంది ఇక్కడ. అందుకని పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడు. మరి అప్పుడు ఊగిపోయారు. మరి ఏది పవన్ కళ్యాణ్ తప్పు చేసినా కానీ తల దగ్గర చట్టం రావాలనేది ఇదే పవన్ కళ్యాణ్ గారు సుగాలి ప్రీతిని ఆ తల్లిని చూస్తే మనకే బాధేస్తుంది, మామూలుగా చూసినా కానీ బాధేస్తుంది. ఆవిడంత ఇదై ఉండి ఎంతో పోరాటం చేసిన వ్యక్తికి ఆ వ్యక్తికి లైన్ చేయలేనటువంటి ఈ పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారిగా అర్హులు అంటారా?